మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపల్ పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత దేవాలయ 8వ వార్షికోత్సవ వేడుకలు ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బాజా భజంత్రీలతో అమ్మవారి విగ్రహాన్ని పల్లకిలో ఉంచి మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి భారీ ర్యాలీ నిర్వహించి ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేసి అన్నప్రసాద వితరణ చేశారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు బాగుండాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయము 8వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు గణపతి పూజ మరి హోమము అయితే మహిళా మహిళలతో మహంకాళి గుడి నుంచి ఊరేగింపుగా వచ్చి ఇక్కడ అమ్మవారికి అందరూ గ్రామం మొత్తము మన వైశ్య సంఘం నుంచి మొత్తం వైశ్య సంఘ సభ్యులు అభిషేకం చేసి మరి అమ్మవారికి పూజ కార్యక్రమాలు జరిపించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి పోగలరని మా యొక్క.
వాసవి, జై జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య మహాసభ రామాయంపేట పట్టణ తరఫున మన కన్యకా పరమేశ్వర అమ్మవారి ఉత్సవాలు 8వ వార్షికోత్సవం జరుగుతున్నది. కావున మన రామాయంపేట ఆర్యవైశ్య భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుచున్నాము. అలాగే ఈరోజు 9:30కు మన మహంకాళి దేవాలయం నుండి 250 మందితోటి కలశాలతోటి ఊరేగింపు జరుగును. అలాగే గణపతి పూజ, తర్వాత మన యజ్ఞ పూజ జరుగును. తర్వాత తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదము జరుగును. కావున ఇట్టి కార్యక్రమానికి భగవద్బంధువులందరూ విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.